కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గ ఘంటసాల మండలంలో వైసీపీ రోడ్ షో ప్రారంభమైంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి simhadri ramesh కు మద్దతుగా భారీగా కార్యకర్తలు, అభిమానులు రోడ్ షోలో పాల్గొన్నారు. మళ్లీ జగనన్నే మాకు సీఎంగా రావాలి, రమేష్ అన్నయ్యే మాకు ఎమ్మెల్యేగా ఉండాలి అనే నినాదాలతో నియోజకవర్గం హోరెత్తింది. ఇక ప్రచార వేదికగా ప్రతి నెల 1వ తారీఖున అవ్వాతాతలు ఇబ్బంది పడకుండా పింఛన్లను అందేలా చేస్తామని రమేష్ బాబు హామీ ఇచ్చారు.
అందరూ కూడా మన simhadri ramesh.
పెద్ద పెద్ద టవర్స్, మాల్స్ రావాలా, 10 మందో 20 మందో బాగుపడాలా, 100కి 5గురు 7గురు కోటాను కోట్లు సంపాదించుకోవాలా, మిగిలిన వాళ్ళ సంగతి వాళ్ళకి పట్టదు. ఇక్కడ అది కాదు, గ్రాస్ రూట్స్ నుంచి కింద నుంచి పైదాకా ఒక పద్ధతి ప్రకారం ఎదిగేటట్టుగా, అందరికీ ఉపయోగపడేటట్టుగా పేదవాడికి మరింత చేరువైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మళ్ళీ ఇంకోసారి గెలుస్తాడు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పనిలోనూ ఆ పేదవాడు బాధ, కష్టం, సుఖం అన్నీ తెలిసినోడు. నిరంతరం మాబోటి వాళ్ళతో పాటు అట్టిపెట్టి వాళ్ళకి కావాల్సిన పనులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అభివృద్ధి లేదంటే ఏం, 15 ఏళ్ళు మన బుద్ధప్రసాద్ గారు వాళ్ళ నాన్నగారు చేసింది ఆగిడేడు దగ్గర తొట్టి పెంచాడు, అదే వాళ్ళ ఫాదర్ చేసింది. ఈయన ఏం చేశాడు? కవులు కళాకారులను కాలక్షేపం చేయటం, ఇక్కడ కారు ఎక్కి పడుకుని హైదరాబాద్లో విజయవాడలో లేవడం తప్ప ఇంకేమన్నా ఉందా? ఏమి లేదే. ఎవరన్నా స్నేహితులు కానీ లేకపోతే పార్టీ నాయకులతో కానీ సత్సంబంధాలు ఉన్నాయా? ఇవాళ తెలుగుదేశంతో కొంతకాలం అంటకాగాడు, అంతకుముందు కాంగ్రెస్తో పాటు ఉన్నాడు, వాళ్ళని వదిలాడు. తర్వాత ఇప్పుడు ఏం చేశాడు? నోటికాడు కూడు జనసేనకు వచ్చేసిన సీటుని కాగజేశాడు. ఇవన్నీ దొంగ బుద్ధులు, దొంగ తెలివితేటలు తప్ప నిరంతరం పనిచేద్దామని కానీ, కష్టపడదామని కానీ, జనంలో ఉందామని కానీ ఏం లేదు. ఆయన ఏంటంటే ఈ పదవి అనేది ఆయనకి అలంకారం. కవులు ఈయన ఏంటి రాజకీయ నాయకుడిగా గౌరవిస్తారు, రాజకీయ నాయకులు ఈయన్ని కవిగా గౌరవిస్తారు. అందుకు తప్ప ఈ రాజకీయాలు అనేది ఆయన ప్రజల్ని